ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం పంతొమ్మిదవ తేదీ అనగా శనివారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఆషాఢమాసము, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణము, కృష్ణపక్షము, తిథి నవమి. జూలై పద్దెనిమిదవ తేదీ అనగా శుక్రవారం నాడు సాయంత్రం ఐదు గంటల రెండు నిమిషాల నుండి జూలై పంతొమ్మిదవ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం రెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. తదుపరి తేదీ కృష్ణపక్షం దశమి జూలై పంతొమ్మిదవ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం రెండు గంటల నలభై రెండు నిమిషాల నుండి జూలై ఇరవైవ తేదీ అనగా ఆదివారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల వరకు. నక్షత్రం భరణి జూలై పద్దెనిమిదవ తేదీ అనగా శుక్రవారం నాడు అర్ధరాత్రి రెండు గంటల పద్నాలుగు నిమిషాల నుండి జూలై పంతొమ్మిదవ తేదీ అనగా శనివారం నాడు అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. కరణం గరజి జూలై పంతొమ్మిదవ తేదీ అనగా శనివారం నాడు తెల్లవారుజామున మూడు గంటల యాభై మూడు నిమిషాల నుండి అదే రోజు మధ్యాహ్నం రెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. వణిజ జూలై పంతొమ్మిదవ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం రెండు గంటల నలభై రెండు నిమిషాల నుండి అదే రోజు అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. విష్టి జూలై పంతొమ్మిదవ తేదీ అనగా శనివారం నాడు అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల నుండి జూలై ఇరవైవ తేదీ అనగా ఆదివారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల నుండి పది గంటల యాభై మూడు నిమిషాల వరకు. యమగండ కాలం మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల యాభై ఒక్క నిమిషముల వరకు. గుళికా సమయము ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఏడు గంటల నలభై ఒక్క నిమిషముల నుండి ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. వర్జ్యము ఉదయం పదకొండు గంటల పదకొండు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తాలు మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలము రాత్రి ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నిమిషాల నుండి ఐదు గంటల ఎనిమిది నిమిషాల వరకు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం ఏడు గంటల పది నిమిషాలకు. చంద్రోదయము జూలై పద్దెనిమిదవ తేదీ అనగా శుక్రవారం నాడు అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు, చంద్రాస్తమయము జూలై పంతొమ్మిదవ తేదీ అనగా శనివారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాలకు. సూర్యరాశి కర్కాటక రాశి, జన్మరాశి చంద్రుడు మేషరాశి ద్వారా ప్రయాణిస్తాడు. దిశాశూలం తూర్పు. ఇవండి వాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ రాశివారు ఈరోజు ఆరోగ్యానికి సంబంధించిన విషయాల గురించి అప్రమత్తంగా ఉండాలి. ఏ పనిలోనూ కూడా తొందరపాటు పనికిరాదు. స్థిరమైన అభిప్రాయాలను ఏర్పరచుకోవాలి. వృత్తిపరంగా ఈరోజు అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారు సైతం అభివృద్ధిని పొందుతారు. సామాజిక సేవపై ఆసక్తిని కలిగి ఉంటారు. నూతన ఆదాయ వనరులు సృష్టించబడతాయి. ఖర్చులు కొన్ని పెరుగుతాయి. ఈరోజు ఈ రాశివారి ఆలోచన శైలిలో సైతం మంచి మార్పు కనిపిస్తుంది. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఒక దగ్గర బంధువు యొక్క సమస్యను పరిష్కరించడంలో మీరు సహాయపడతారు. ఆకస్మిక ధనలాభం కూడా వృషభ రాశి వారికి ఈరోజు గోచరిస్తుంది. అయితే ఖర్చులను నియంత్రించాల్సి ఉంటుంది. అధిక ఖర్చులను నియంత్రించుకోవటం వలన ఆర్థిక వ్యవస్థను మెరుగుపరుచుకున్న వారవుతారు. ఈ రాశి వారు తాము పనిచేసే ప్రదేశంలో తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవటం చాలా ముఖ్యం. పని గురించి తెలుసుకోవటం మరియు ఏకాగ్రతను కలిగి ఉండటం ఈ రాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుస్తుందని చెప్పవచ్చు. ఈ రోజు ఈ రాశి వారు ఒక ప్రత్యేకమైన సమాచారాన్ని అందుకుంటారు. జీవిత భాగస్వామి యొక్క భావాలను అర్థం చేసుకుంటారు. ప్రియమైన వారితో కలిసి సమయాన్ని వెచ్చించాలని కోరుకుంటారు. ఈ రాశివారు ఈరోజు శత్రువులపై విజయం సాధించడంతో పాటు ఆగిపోయిన అనేకమైన పనులను ముందుకు తీసుకువెళతారు. సంఘంలో గుర్తింపు, గౌరవం, పేరు ప్రఖ్యాతలు వంటివి పెరుగుతాయి. భూమికి సంబంధించిన లావాదేవీలు ఈరోజు కలిసి వస్తాయి. ప్రేమ జీవితంలో ఉన్నవారు ఉత్సాహంగా, సంతోషంగా ఉంటారు. వివాహితుల యొక్క సంబంధం ఈరోజు భాగస్వామితో చాలా బలంగా ఉంటుందని చెప్పవచ్చు. కొంతమందికి మాత్రం వ్యక్తిగత సంబంధాలు బలహీనపడే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో వివాదాలు కూడా తలెత్తవచ్చు. అయితే ఈ రాశివారు తమ పనిని తాము చూసుకోవటం చాలా తెలివైన పనిగా పరిగణించవచ్చు. ఇతరుల సలహాల కంటే కూడా మీ ప్రణాళికలకు మీరు ప్రాధాన్యతనివ్వటం ఉత్తమమైన పని. మీ మీద మీరు నమ్మకం ఉంచుకోవాలి. ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగాలి. రాజకీయ రంగంలో ఉన్నవారికి మరియు క్రీడా కళాకారులకు ఈరోజు అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. అన్నింటా కూడా విజయం సాధిస్తారు. ఆస్తికి సంబంధించిన ఎటువంటి నిర్ణయాలైనా ఈరోజు తీసుకోకపోతే మంచిది. ఈ రాశి వారు తమ యొక్క స్వల్ప నిర్లక్ష్యం కారణంగా ఒక పెద్ద ఆర్డర్ లాంటిది తప్పిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారు తమ అనుభవాల నుండి ప్రయోజనాన్ని పొందుతారు. అవివాహితులు ఈరోజు తమ భాగస్వామిని కనుగొనే అవకాశం. ఈ రాశి వారి సంతానం ఈరోజు కోరుకున్న ఉద్యోగాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులకు ఈరోజు తమ జ్ఞానాన్ని పెంచుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జ్ఞానాన్ని పెంచుకునేటందుకు ఏ అవకాశం దొరికినా కూడా వదులుకోరు. కస్టమ్స్ మరియు ఆదాయపు పన్ను మొదలగు వాటికి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అన్ని పత్రాలను కూడా ఉద్యోగ రంగంలో ఉన్నవారు కానీ వ్యాపారస్తులు కానీ జాగ్రత్తగా ఉంచుకోవాలి. న్యాయ వ్యవస్థకు సంబంధించిన వారందరికీ కూడా ఈరోజు కాలం కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఈ రాశికి సంబంధించిన కొంతమంది విద్యార్థులకు మాత్రం ఏకాగ్రత లోపించే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులు తప్పకుండా తమ దినచర్యలో మెడిటేషన్ను జత చేర్చుకోవటం వీరికి చాలా ఉపయోగపడుతుంది. వృషభ రాశి వారు ఈరోజు అపరిచితులతో వ్యవహరించటంలో జాగ్రత్త పాటించవలసిన అవసరం చాలా ఉంది. ఒక శుభవార్తను ఈరోజు వినడంతో పాటు అనుకోని విధంగా డబ్బును చేతికి అందిపుచ్చుకుంటారు. ఆగిపోయిన కొన్ని పనులు ముందుకు సాగుతాయి. ఉన్నత స్థాయి వారితోటి ఆశించిన పనులు జరుగుతాయి. ఎటువంటి పనిలోనైనా సరే తొందరపాటు పనికిరాదనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. కుటుంబం నందు శుభకార్యం నిర్వహించడం వలన కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు సంతోషంగా ఉంటారని చెప్పవచ్చు. ఈరోజు తూర్పు దిశగా కాకుండా దక్షిణ దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళేటప్పుడు బయలుదేరే ముందు కాస్త జీలకర్రను నోట్లో వేసుకుని వెళ్ళటం వలన ఆ ప్రయాణాలు విజయవంతమవుతాయి. అయితే ఈరోజు భరణి నక్షత్రంతో కూడి ఉంది కాబట్టి ఈరోజు చేసే పనుల్లో ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళేవారు బయలుదేరే ముందు చిన్న అల్లం ముక్కను నేతిలో ముంచుకుని నోట్లో వేసుకుని నములుతూ వెళ్ళటం వలన ఆ పని తప్పక విజయవంతమవుతుందని పెద్దల సూచన. శనివారానికి గ్రహాధిపతి శనేశ్వరుడు మరియు రాహువు కాబట్టి శనేశ్వరుని అనుగ్రహం కొరకు శనివారాల్లో శ్రీ మహావిష్ణు ఆలయాన్ని, శ్రీ హనుమాన్ ఆలయాన్ని సందర్శించి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు శ్రీ హనుమాన్ చాలీసాను పఠించాలి. రాహు యొక్క అనుగ్రహం కొరకు శనివారాలు శ్రీ దుర్గామాత ఆలయాలను రాహుకాలంలో సందర్శించి శ్రీ దుర్గా సప్తశ్లోక స్తోత్రం మరియు శ్రీ దుర్గా సూక్తం పఠించాలి. గ్రహబలం కొరకు శనివారం నాడు నలుపు, ముదురు నీలం మరియు ఇతర ముదురు రంగు దుస్తులను ధరించాలి. శనివారం నాడు తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేయటం వలన ఆయుష్ పెరగడంతో పాటు కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. వస్తు వాహనాలు లభిస్తాయి. తలపెట్టే ప్రతి పనిలో శుభం చేకూరుతుంది. ఇనుము, భూమి, వ్యవసాయం, గృహ నిర్మాణం, యోగా, ధ్యానానికి సంబంధించిన పనులు ఈ రోజు చేసుకోవచ్చు. ముఖ్యమైన పనులు ప్రారంభించకపోతే మంచిది. ఇతరులను నిందించడం, గోర్లు కత్తిరించుకోవటం, జుట్లు కత్తిరించడం వంటివి చేయకుండా ఉంటే మంచిది. ఈ రోజు ఓం విష్ణువే నమః అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు స్మరించుకోవటం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందవచ్చు. ఇవండి ఇవాల్టి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.